Hi friends, hello, welcome to my channel. ఈరోజు మనం పర్ఫెక్ట్గా జొన్న రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకు కావలసినంత పిండి ఒక గిన్నెలో వేసుకొని వేడి నీళ్ళతో పిండిని కలుపుకోవాలి. బాగా మసలేలాగా వేడి చేసుకోవాలి నీళ్ళు. వేడి నీళ్ళతో పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. పిండి అంతా ఈవెన్గా కలిసిపోయాక పిండి చల్లారిపోకూడదు. ఒక పక్కకి నెట్టేసుకొని ఇలా చేత్తో ఒత్తుకోవాలి. పిండినంతా పిండిలోంచి ఆవిరి వెళ్ళిపోకుండా చేత్తోని గట్టిగా ఒక పక్కకి ఒత్తేసుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని రొట్టెకి సరిపడా పిండి తీసుకొని బాగా పిసకాలి. పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చేత్తో చిన్నగా చేసుకున్నాక రొట్టెలు చేసే పీట మీద పెట్టుకొని ఇలా చేస్తూ ఉంటే రొట్టె చాలా పెద్దగా అవుతుంది. చేత్తోనే చేసుకోవాలి. కొంచెం ప్రాక్టీస్ ఉంటే ఈజీగా వస్తుంది జొన్న రొట్టె. ఇలా మనకు కావాల్సిన సైజులో రొట్టెని చేత్తో చేసుకున్నాక వేడి వేడి పెనం మీద వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. పెనం బాగా వేడెక్కాకే రొట్టెను వేయాలి. పెనం వేడెక్కక ముందు రొట్టెను వేస్తే రొట్టె విరిగిపోతుంది. రొట్టె మీద పిండి కనపడకుండా వాటర్ చల్లుకోవాలి. ఒక కాటన్ క్లాత్ని వాటర్లో ముంచుకొని రొట్టె మీద ఇలా తుడుస్తూ ఉంటే పిండి వెళ్ళిపోతుంది. ఒక సైడ్ కాలినాక మరో సైడ్ తిప్పి కాల్చుకోవాలి. జొన్న రొట్టె రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. రొట్టె కాలిపోయింది, తీసేద్దాం. ఇలాగే కొంచెం కొంచెం పిండి తీసుకొని పిండి మొత్తం అయిపోయే వరకు రొట్టెలు చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో పిండి రొట్టె వేసిన వెంటనే, రొట్టెని పెనంలో వేసిన వెంటనే కాటన్ క్లాత్ని వాటర్లో ముంచుకొని రొట్టె పైన అలా తుడుచుకోవాలి. ఆ తడంతా ఆరిపోయాక రొట్టెని తిప్పేసుకోవాలి. మళ్ళీ అంతే సేమ్ ప్రాసెస్ ఇలాగే రిపీట్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే జొన్న రొట్టెలు రెడీ అయిపోతాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.